సంజయ్ రెడ్డి, మాది విలేజ్ కొత్తపల్లి, ఆ, జిల్లా నల్గొండ, మండలం జిల్లా నల్గొండ. మేము శివశంకర్ షాప్లో విత్తనాలు తెచ్చాము, చార్మి విత్తనాలు తెచ్చాము. అవి ఆ, మిషన్ నాటుకు వేసుకున్నాము. అవి మంచిగా గంట బాగా కుదురు బాగా వచ్చింది. ఆ, పిలక కూడా మంచిగానే వచ్చింది. ఇరవై ముప్పై దాకా పిలకలు వచ్చినాయి. కంకి బాగా జానెడు బెత్తడి దాకా కంకి బాగా పొడుగు ఎక్కువనే ఉంది. ఇప్పుడు కనీసం తొంభై రోజులుగా వచ్చింది. ఆ, ఇంకా కనీసం ఇరవై ఐదు రోజులు ఉండొచ్చు ఆ, పంట. కానీ నాకు చాలా మంచిగా అనిపిస్తుంది ఇదివరకన్నా. ఇదివరకు ఏ పది ఇంకా వేరే విత్తనాలు పెట్టాం, కానీ అవి ఇంత అనుకూలంగా ఇంత లేవు. చాలా ఇది చాలా మంచిగా ఉంది. దీనికి ఏ మందు అనేది పిచికారి చేయలేదు. ఇది ఇది రోగము ఏది రాలేదు దీనికి. ఊసతిరుగుడు మందన కొట్టాలన్నా కూడా ఏది కొట్టలేదు. చాలా రోగాలకు తట్టుకున్నది మంచిగా.